Home Chef Recipes Telugulo ఇవాళ మనం ప్రోటీన్లు, కార్బోహైడ్రేట్లు అలాగే యాంటీ ఆక్సిడెంట్స్ ఎక్కువగా ఉన్న పూల్ మఖానాని మరీ ఎక్కువగా మసాలాలు అలాంటివి లేకుండా లైట్గా, సింపుల్గా, టేస్టీగా ఉండేటట్లుగా ఈవినింగ్ స్నాక్గా పిల్లలకి ఎలా తయారు చేసి పెట్టచ్చో చూసేద్దాం. దీనికోసం ముందుగా మనం ఒక బాణల్ని స్టవ్ మీద పెట్టుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని రెండు కప్పుల వరకు పూల్ మఖానాని తీసుకోవాలి. ఇది కొంచెం మెత్తగా ఉంటుంది కాబట్టి ఒకటి రెండు నిమిషాల పాటు మీడియం ఫ్లేమ్లో మంట పెట్టుకుని ఇలా వేపుకున్నామంటే, డ్రై రోస్ట్ చేసుకుంటే ఇందులో ఉన్న తడంతా పోయి క్రిస్పీగా తయారవుతాయి అన్నమాట. మనం ఎలాగైతే మసాలా బొరుగులు తయారు చేసుకుంటామో అదే విధంగానే అన్నమాట. ఈ విధంగా లో నుంచి మీడియం ఫ్లేమ్కి అడ్జస్ట్ చేసుకుంటూ ఇలా ఒక మఖానాని ఇలా వేళ్ల మధ్యలో పెట్టుకుని నలిపి చూసినప్పుడు క్రిస్పీగా కనుక తునిగితే ఇది మనకు తయారైపోయినట్లే. ఇప్పుడు మనం దీన్ని ఒక ప్లేట్లోకి తీసుకుని కొద్దిగా ఆరనిద్దాం. ఈ లోపల దీనికి కావలసిన మసాలాని తయారు చేసుకుందాం. ఇప్పుడు మనం వెన్న కానీ లేదా నెయ్యి కానీ లేకుంటే ఏదైనా ఆయిల్స్, రిఫైన్డ్ ఆయిల్ లాంటివి కూడా వాడుకోవచ్చు. ఒక టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసుకుని మంటని లో ఫ్లేమ్లో పెట్టుకుని ఇందులో ఒక రెండు చిటికెళ్ళ వరకు పసుపు, పావు స్పూను కారం, అలాగే పావు స్పూను మిరియాల పొడి, పావు స్పూను సాల్ట్ వేసుకున్న తర్వాత జీలకర్ర పొడి కూడా ఒక పావు స్పూన్ వరకు వేసుకోవాలి. ఇందులో మనకు నచ్చితే చాట్ మసాలా పొడి కూడా వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే చాట్ మసాలా పొడి వేయటం లేదు. కొంతమంది దీన్ని టమాటా కచ్చప్ వేసుకుని కూడా తయారు చేసుకుంటుంటారు. అలా ఇష్టమైతే అలా కూడా వేసుకోవచ్చు. నేను ఇక్కడ ఈ కారం, పసుపు, మిరియాల పొడి మాత్రమే వేసుకుంటున్నాను. ఇప్పుడు దీన్ని ఈ మొత్తం మఖానాకి పట్టేటట్లుగా లో ఫ్లేమ్లోనే వేపుకుని తర్వాత మనం ఈ పొళ్ళన్నీ మాడిపోకుండా స్టవ్ కట్టేసి మఖానాకి పట్టించేసేయాలన్నమాట. ఇలాగా కలుపుతూ ఉంటే మనకు ఈ మసాలా అంతా కూడా పట్టేస్తుంది. తర్వాత మనం ఒక మఖానాని టేస్ట్ చేసి చూసి సాల్ట్ కనుక సరిపోలేదనిపిస్తే వేసుకోవచ్చు. ఈ Phool Makhana ఆరోగ్యానికి మేలు చేస్తుంది, కానీ ఎక్కువ మసాలాలు, సాల్ట్ వేసుకోవడం వల్ల అనారోగ్యం కూడా అనమాట. అందువల్ల వీలైనంత వరకు తక్కువ మసాలాతో చేసుకుంటే చిన్న పిల్లల నుంచి పెద్దవాళ్ళ వరకు ఎలాంటి ఇబ్బంది లేకుండా తీసేసుకోవచ్చు. ఇలా తయారైన ఈ మఖానాని కొద్దిగా ఆరిన తర్వాత ఎయిర్ టైట్ డబ్బాలో స్టోర్ చేసుకుంటే మెత్తబడకుండా ఉంటుంది. ఎప్పుడు కావాలంటే అప్పుడు ఈ స్నాక్ని తీసుకోవచ్చు. ఈ Recipe మీరు తయారు చేసి చూసి ఎలా వచ్చిందో కామెంట్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి. మరిన్ని వంటల కోసం మా Home Chef Recipes Telugu ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.